తెలియనివాడని చెప్పంటే ఎవరు లేరు ఇక్కడ Vijayawada లో. అలాగే పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు దాకా వాళ్ళ బాధ్యత పరంగా వాళ్ళు చేశారు అసలు అది. అలాగే కొత్త కొత్త విషయాలు కూడా వచ్చినాయి ముందుకు. ఇప్పుడు చెప్పింది వాళ్ళ పిల్లల అమ్మ చెప్పారు ఇందాక అసలు అది అది కూడా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తా అని చెప్పన్నారు. దీనికన్నిటికీ వెనకాల మూల కారణం నడిపించే ఒకే ఒక వ్యక్తి మరి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక అధికార నాయకుడు అది. ఇది మేము పోలీసు వాళ్ళ మీద ఎంత నమ్మకం ఉందో అలాగే Chandrababu మీద కూడా పూర్తి అపనమ్మకం ఉందని చెప్పిన కూడా మేము చెప్తున్నాం. ఎంత జరుగుతున్నా సరే Chandrababu ముఖ్యమంత్రి కింద ఉండి తను ఉంటున్న ఊళ్ళోనే తనకు సంబంధించిన నాయకులు ఇలాగ దా దౌర్జన్యం చేస్తున్నారని చెప్పంటే Chandrababu సిగ్గుచేటుగా సిగ్గువాలితనంగా ఉంది అసలు ఇది. ఇప్పటికైనా Chandrababu అతని నాయకుని పిలిచి ఇంకా ఇప్పటికైనా ఆపోయా, మూడు సంవత్సరాల నుంచి నీ ఆగడాలు ఎక్కువైపోయినాయని చెప్పని పిలిచి మాట్లాడితే బాగుంటుంది. లేదంటే రాను రోజులు ప్రజలు తిరగబడతారు. ప్రజలు తిరగబడితే మాత్రం అప్పుడు న్యాయం చట్టం కూడా వాళ్ళ చేతితో తీసుకుని ఏది జరుగుతుందో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు.
నన్ను Bonda Uma కూడా పర్టికులర్ మాట చెప్తున్నారు, వాళ్ళు నా నియోజకవర్గం కాదు, నాకు సంబంధించిన ఎవరో నాతో ఫోటోలు దిగితే నాకేం సంబంధం అన్నారు.
ఈ ఎవరు ఇది ఎవరు ఫోటోలు దిగారు ఎవరు ఇదే చెప్పాను కాదు, పిల్ల తల్లి ఏం చెప్పింది చాలా క్లియర్గా స్పష్టంగా చెప్తుంది అసలు. ఇది ఎవరు ఫోన్ చేసి ఎవరు బెదిరిస్తున్నారని చెప్పని చెప్పని వాస్తవాలు ఏంటో అందరికీ తెలుస్తుంది. ఇది కొన్ని మాట్లాడచ్చు, కొన్ని మాట్లాడలేని ఉంటాయి అసలు. ఇది ఇప్పుడు ఇవన్నీ ఇదే చెప్పేది. అది ఇప్పుడు Chandrababu ఇక్కడే ఉంటున్నప్పుడు, ఒక ముఖ్యమంత్రి ఉంటున్నప్పుడు తనకు తెలియదు అని చెప్పని చెప్పి అనుకోవటం అది మన పిచ్చితనం అసలు. అది ఇన్ని జరుగుతున్నా సరే కనీసం పిలిచి మందలించకుండా తన పార్టీ నాయకులు పిలిచి మందలించట్లేదు అని చెప్పని చెప్పంటే Chandrababu చేతగాంతనమా లేదంటే Chandrababu మద్దతుతో జరుగుతుందని చెప్పని మేము అడుగుతున్నాం. అది అది
అంటే Bonda ఇంటర్ఫీరెన్స్ అనేది లేదు అని చెప్పి కూడా చెప్తున్నారు పోలీసు అంత పర్టికులర్.
సరే ఇప్పుడు ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పరంగా వాళ్ళు చెప్తున్నారు అసలు. ఇప్పుడు వాళ్ళు తెలిసింది వాళ్ళు చెప్తున్నారు, మాకు తెలిసింది మేము చెప్తున్నాం అసలు. ఇది వాళ్ళ మీద ఇదేం కాదు అసలు. ఇది వాళ్ళ పరంగా చట్టపరంగా వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తున్నారు. అలాగే రాజకీయంగా వెనకాలండి ఎవరు ఏం చేస్తున్నారో కూడా మాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. చెప్తున్నాగా Chandrababu చేతగాంతనమా లేదా Chandrababu మద్దతు ఉందో కూడా చెప్తే కూడా బాగుంటుందని చెప్పి.